Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ ఏమంటే మా ఆయన ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాడు. మా అబ్బాయి అయితే కోసుకొని వచ్చాడు. మా ఆయన మా అబ్బాయి అయితే ఇద్దరు వెళ్ళారు. మా అబ్బాయి కోసుకొని వచ్చాడు కరివేపాకు అయితే. కొంచెం ఇలాగా పురుగు అయితే పట్టి ఉంటుంది. ఆడుంటే ఫ్రెష్గా కోసి వెంటనే వేసుకునేదాన్ని కూరలు అయితే. మా పాప కూడా ఎత్తాలు చేసింది. ఇప్పుడు కూరల్లో చుంచి వేసేసేది కరివేపాకు చెట్టు కాడికి పోయి ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్ అని అనేది. ఇప్పుడు ఎట్లా చేస్తావు కరివేపాకు అని చెప్పి అనేది. ఆ చెట్టు కాడ ఒక రాంటి బాధ వేసేదనమాట. అప్పుడే ఫ్రెష్గా వేసేదనమాట. ఇంక ఈ రోజైతే వెళ్ళి మా అబ్బాయి మా ఆయన పని ఉండి వెళ్ళారు. ఇంక కరివేపాకు అయితే కోసుకొని వచ్చినారు. ఇంకా ఈ కరివేపాకు కొసలే ఉంటే పురుగు పట్టి ఉంటుంది అనమాట. ఈ చుంచేసి ఇదంతా ఇట్లాగా సుంచేస్తాను. ఇట్లా సుంచేసి ఒక కవర్లో అయితే పెట్టేసుకుంటాను. ఇలాగా పెట్టేసుకొని ఒక 10 రోజులు 15 రోజులు అయితే వస్తుంది నాకు. ఈ పుల్లలు కూడా రాలిపోతాయి. రాలినా కానీ ఫ్రెష్గా బాగానే ఉంటుంది. ఈ పుల్లలు కూడా తీసేస్తా రాలిపోయినాక. ఇవన్నీ ఒక కవర్కి అయితే పెట్టేసుకున్నానంటే ఒక 10-15 రోజులకి అయితే వస్తుంది. మంచిగా అదే స్మెల్ అయితే ఉంటుంది. ఆడుంటే నేను వెంటనే 2 మాటలు ఇట్లా చుంచేసి కరివేపాకు కూరలు అయితే వేసుకునేది. ఇప్పుడైతే వేయలేను. ఈరోజు ఏమంటే ఉదయం వంట అయితే చేయలేదు నేను. ఇప్పుడు ఎర్రగడ్డ టమాటా అయితే వాడేస్తున్నాను. కోటైతే ఎర్రగడ్డ టమాటా అయితే వాడేస్తున్నాను. దీంట్లో కోడిగుడ్డు కూడా ఉడకబెట్టి వేసేస్తాను. టమాటా ఎర్రగడ్డ వాడిచి ఫ్రెష్గా అయితే ఒలిచేసి కవర్లు అయితే పెట్టేసుకుంటాను. ఇదండి టమాటా ఎర్రగడ్డ వాడిచేసాను. కోడిగుడ్డు కూడా ఉడకబెట్టి వేసేసాను. మా ఆయన మనవరాలకి ఉయ్యాల ఊపుతా ఉన్నాడు. నేను వంట చేస్తున్నాను. స్నూపీ వాళ్ళకి కూడా అన్నం పెడుతున్నాను. అందుకోసమని మా ఆయన అయితే ఊపుతా ఉన్నాడు ఉయ్యాల. ఏది లేస్తుందా నిద్రపోతుందా? బో నిద్రపోతుందో. బో ఏం స్టైల్స్. స్నూపీ జున్నుకి అన్నం పెట్టాను. వాళ్ళు కిందంతా పోసేస్తారని ఆడ బయట అయితే పెట్టాను. మామూలుగా ఇంట్లో అయితే పెడతాను.
ఒకసారికి అయితే అంతా తినలేరు, అక్కడ తినలేదు కదా, అది తెచ్చేసి ఇక్కడ అంతా ఒక దాంట్లో వేసేసి పెట్టేస్తాను. నైట్ అయితే కొంచెం కొంచెంగా తీసుకొని తింటారనమాట. అంతా ఒకసారిగా తినలేరు, ఈడంతా పోసేస్తారనేసి ఇంకా ఆడ ఎత్తుకొని పెట్టాను. మామూలుగా అయితే ఇంట్లోనే పెట్టేస్తాను, చికెన్ కదా కిందంతా పోసి కలేసేస్తారనమాట, అందుకోసమని ఆడ పెట్టా. ఇంతే, ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం వంట చేయలేదని చెప్పి అన్నాను కదా, అప్పుడు ఫ్రైడ్ రైస్ ఇది మిగిలి ఉంటే వేడి చేసి తింటా ఉన్నాను. వాళ్ళకి ఏమంటే కోడిగుడ్డు, ఎర్రగడ్డ, టమాటో వాడిచి పెట్టాను. నేనేమంటే మిగిలింది, మధ్యాహ్నం మిగిలింది ఇట్లా చేసుకొని తింటా ఉన్నాను వేడి చేసుకొని. ఇంకా నైట్ అయిపోయింది, ఇంకా అన్నం పెట్టేస్తాను వాళ్ళకి, తినేసి ఇంక పడుకునేస్తాము. నెక్స్ట్ డే వ్లాగ్ అయితే పెడతాను. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వ్లాగ్ ఏమంటే నెక్స్ట్ డే వ్లాగు. సాంబార్ అయితే చేశాను. సాంబారు ఈరోజు కూడా మునక్కాయ లేని సాంబార్ అన్నమాట. ఎక్కడ మునక్కాయలు అయితే చిక్కట్లేదు. ఇంక మా పిల్లలకి సాంబార్ పిచ్చి సాంబార్ అయితే చేశాను. మా పాపకి తాలింపు అయితే చేశాను, తాలింపు తింటుంది, వడియాలు అయితే నంచుకోదన్నమాట. తాలింపు అయితే చేశాను అప్పట్లాగేను. అంతకుముందు కూడా వీడియో కూడా చేసి పెట్టున్నాను అన్నమాట సాంబార్ అని. ఇదిగోండి వడియాలు వేయించుతున్నాను. మా అబ్బాయికి మా ఆయనకైతే వడియాలు వేయించుతున్నాను. వడియాలు అయితే వేయించుతా ఉన్నాను. నూనె పెట్టున్నాను. పాపకి ఇచ్చావులే రే.
తీసి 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 అంతే.
బా, మీరు ఎందుకు వచ్చారు? వంటలు నాకు నేర్పిస్తున్నాడు పాప మీ నాన్న. రేపటి నుంచి నానే చేస్తాడు వంటలు.
నాకు ఒక ఫోటో ఇచ్చా.
తిరిగట్టా.
సారీ. ఫ్రెండ్స్, నానే చేస్తాను వంటలు. సాంబార్లో అంతా బాగుంది కానీ కొంచెం ఉప్పు అయితే తగ్గింది. ఇంకా ఉప్పు తెచ్చుకుంటామని వెళ్తుంటే ఎక్కడికి మా అన్నాడు. తర్వాత ఉప్పు తెచ్చుకునేదానికి కిరణా అంటే ఎందుకు ఇంకా ఉప్పు అన్నాడు. ఉప్పు తక్కువ ఉంది, సాల్ట్ తింటే బీపీ వస్తుంది, ఆ కేకలకి మీరు భయపడతారు, అందుకనే ఉప్పు ఎక్కువ వేసుకునే దానికి వెళ్తున్నాను అన్నాను. తర్వాత వచ్చి ఎలా ఉంది జోక్ అని అంటే నవ్వలేదు వాడు, పేలలేదన్నమాట నా జోక్ అయితే. మా ఆయనకైతే సాంబార్ అంటే ఇష్టం ఉండదు. ఆ రోజు అసలు ఇష్టంగానే తినడు అన్నమాట. నేను అడుగుతా ఉన్నాను, నీకు సాంబార్ అంటే ఇష్టం కదా అని అంటే అట్టే నా సాయి చూసి నవ్వుతూ ఉన్నాడు. అసలు ఇష్టం ఉండదు మా అబ్బాయికి, మా ఆయనకి, మా పాపకంటే ఇష్టము సాంబార్ అయితే. అది నవ్వుతూ ఉన్నాడు. తర్వాత ఇంకా నా వడియాలు వేయించి ఇస్తే అట్లా అలా తినేస్తాడనమాట. నైట్కి నాష్టా అదే టిఫిన్ తెచ్చుకొని తినేస్తాడు. రాత్రి ఇష్టంగా అయితే తినడన్నమాట. మాకైతే మరుసటి రోజు ఇడ్లీలు అట్లా కూడా తెప్పించుకున్న బయట నాష్టా కానీ ఇంట్లో కానీ మేము సాంబార్ ఉంచి పెట్టుకుని ఉంటాము, అది వేసుకొని తింటాము. ఈడైతే జున్నోడు అన్నం తింటుంటే చూడండి ఎట్లా ఒళ్ళో వచ్చి కూర్చుంటా ఉన్నాడు. ముద్దులు పెట్టాలంట వాడికి, ఏ టైం పడితే ఆ టైంలో ముద్దులు పెడుతుండాలా, వచ్చి కూర్చుంటున్నాడు. అన్నం తింటున్నాను రా అన్నా కానీ నాకు ముద్దు పెట్టు అని అంటున్నాడు. తర్వాత ముద్దులు పెడితే అప్పుడు ఆడ పోయి కూర్చున్నాడు. తర్వాత వడియాలు కావాలంట. తర్వాత మా ఆయన తింటుంటే పెడుతున్నాడు, అవి తింటా ఉన్నాడు. మళ్ళా నన్ను సాయి చూస్తున్నాడు, వడియాలు పెట్టుమా అనేసి. తర్వాత వడియాలు పెట్టి సుంచి సుంచి చిన్న ముక్కలుగా అయితే చేసి పెట్టాను. ఒక చిన్న బిడ్డలు మనల్ని అల్లాడిస్తారు కదా, సేమ్ అట్లానే అల్లాడిస్తారన్నమాట మా జున్ను స్నూపీ అయితే. వాళ్ళ మాటలు మాకు బాగా అర్థం అవుతాయి, మా ఆయనకైతే సరిగ్గా అర్థం అవ్వవు అన్నమాట. నన్ను అడుగుతాడు ఏంది వాళ్ళు చెప్పేది అని. నేను చెప్పానంటే ఆ తర్వాత నవ్వి ముద్దులాడతాడు. అంతే ఫ్రెండ్స్, సాంబార్తో అయితే తింటా ఉన్నాను. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంట్లో బెండకాయ, చాంగడ్డ, దోసకాయ, మామిడికాయ వేసి చేశాను సాంబార్ అయితే. మునక్కాయలు అయితే ఎక్కడ చిక్కట్లా, మా ఆయన అయితే అంతా కూడా ఎతికేసి వచ్చాడు, ఏడ చిక్కట్లేదనేసి. ఇప్పుడు ఇప్పుడు పిందులు వేసి ఉన్నాయి అన్ని చెట్లకైతే నేను చూసేసి వచ్చాను, చెట్లకి అన్నిటికి ఉన్నాయి అని చెప్పి అన్నాడు ప్రతి ఒక్క దగ్గర అయితే. సరేలే అని చెప్పి అన్నాను. ఈసారికి వచ్చేస్తాయి మునక్కాయలు అని చెప్పి అన్నాడు.